గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ నియోజకవర్గంలో త్రాగు రైతులకు సాగునీటి కొరకు బాలాయపల్లి మండలం ఊట్లపల్లి గ్రామం వద్ద ఉన్న తెలుగు గంగ 5th branch కాలువ నుండి తెలుగు గంగ నీటిని విడుదల చేసే కార్యక్రమంలో శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, నెలవల విజయశ్రీ మరియు అధికారులతో కలిసి పాల్గొన్న శ్రీ పాశం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
అలాగే మా సిసి నాయుడు గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి ఎస్సీ గారు సుబ్రహ్మణ్యేశ్వరరావు గారికి, అలాగే రాధాకృష్ణమూర్తి గారికి, మా ఈ శ్రీనివాసరావు గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఇరిగేషన్ తెలుగు గంగ డిఈలకి, ఏఈలకి, సిబ్బందికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, మహిళలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు 5th branch canal నుంచి నీళ్ళని విడుదల చేసే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మా తెలుగు గంగ అధికారులకి మనస్ఫూర్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. నేనే అడిగా మా ఈ గారిని, డిఈలంతా కూడా, అవునాయా ప్రతి కాన్స్టిట్యున్సీలో అందరు ఎమ్మెల్యేలు నీళ్లు విడుదల చేస్తూ పేపర్లో చూస్తూ ఉన్నాము, మేము ముగ్గురున్నాం ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎక్కడైనా మమ్మల్ని పిలుచుకోపోయి నీళ్లు ఓపెన్ చేసే పరిస్థితి ఇంతవరకు చేయలేదయ్యా, ఎట్లా చేసి ఎట్టా అంటే అప్పటికప్పుడు పాపం మా ఈ గారు స్పందించి ఎస్సీలతో అంతా మాట్లాడి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మా ఈ గారు. ఎందువల్లంటే అదే కావాలా, చెప్పినప్పుడు ఆ స్పందన ఉంటే చాలు మాకు, అంతకన్నా మాకు వేరే పని లేదు. ఎందువల్లంటే ఇది ఒక మంచి కార్యక్రమం. ఇందాకే మా సీసీ నాయుడు గారు చెప్పారు, గతంలో నీళ్లు రాక కొట్టుకునేవాళ్ళం, రైతులు రాత్రిపూట కాపలా కాసేవాళ్ళు. అటు చూస్తే వెంకటగిరిలో అటు తవ్వేశారు, అట్లా తీసుకెళ్లిపోతున్నాను. సూర్యాపేటలో చూస్తే అక్కడ తూమంతా దింపేశారు, అక్కడ నీళ్లు ఇటు రావని చెప్పి మా వాళ్ళైతే చాలా ఇబ్బంది పడేటువంటి కార్యక్రమం గతంలో. కానీ ఈరోజు అప్పటి ముఖ్యమంత్రి పెద్దలు నందమూరి తారక రామారావు గారి దయ వల్ల, అలాగే అప్పటి మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దయ వల్ల ఈరోజు ఈ యొక్క తెలుగు గంగ కెనాల్ వచ్చిందనే విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేసుకున్న అవసరం అందరికి కూడా ఉంది. కాబట్టి ఈరోజు అందరు చెప్తున్నారు ఏంటంటే మాకంతా నీళ్లు అవసరం లేదు అంటున్నారు, కానీ మా గూడూరుకి అవసరం నీళ్లు, అందుకనే ఈ కార్యక్రమానికి వచ్చానని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే దేవుడి దయ వల్ల, అలాగే చంద్రబాబు నాయుడు గారిని పైనుంచి ఆ దేవుడు ఆ దేవతలు ఆశీర్వదించి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కూడా నీళ్ల కొరత లేకుండా, రైతులకు ఇబ్బంది లేకుండా వర్షాన్ని కురిపించినటువంటి పై వాళ్ళకంతా కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందువల్లంటే ప్రతిపక్షాలు మామూలే, చంద్రబాబు నాయుడు వస్తే వర్షం రాదు. ఇప్పుడు దీనికి ఎవరు నిదర్శనం? ఈరోజు రైతులు ఇక్కడ రాకుండా ప్రశాంతంగా ఇళ్లలో ఉండేదానికి కారణం చంద్రబాబు నాయుడు గారు. ఆ మగాడే ఈ రోజు లేకుంటే అన్యాయమైన పరిస్థితి రాష్ట్రానికి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక విజన్ ఉన్నటువంటి ముఖ్యమంత్రి దగ్గర మనం ఉన్నందుకు ఎమ్మెల్యేలుగా మేము గర్వపడుతున్నాం, అధికారులుగా మీరు కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సబ్జెక్ట్ తెలిసినటువంటి ముఖ్యమంత్రి ద్వారా మీరు పనిచేస్తున్నందుకు నిజంగా చాలా సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఆయనకి ప్రతి సబ్జెక్ట్ మీద విషయం ఉంటుంది, మాకుండదు. మేమెంత చేసి ఎంత చదువుకొని పోయినాక ఆయన మర్చిపోతాం. కానీ ఆయన పాత సబ్జెక్టుల మీద ఉంటుంది, కొత్తగా ఉన్న సబ్జెక్టుల పైన ఉంటుంది. భవిష్యత్తులో ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి విషయంలో ఆయనకి పూర్తిగా అవగాహనతో మాట్లాడేటువంటి ఏకైక వ్యక్తి ఉన్న ముఖ్యమంత్రుల్లో మన నారా చంద్రబాబు నాయుడు గారిని చెప్పడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఎమ్మెల్యేలు ధైర్యంగా గ్రామాల్లో తిరిగి నీళ్లు ఇస్తున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి పుణ్యం. ఆయన ముఖ్యమంత్రి కాబట్టి అధికారులు మీరు కూడా సిస్టమేటిక్ గా సిస్టంలో పనిచేస్తున్నారు. ఇదే పోయినసారి లాగైతే అసలు ఎవరెవరో ఎక్కడ నీళ్లు ఉన్నాయో తెలియదు, ఏది ఫిఫ్త్ కెనాలో తెలియదు, ఏ గ్రామంలో నీళ్లు ఇస్తారో కూడా తెలియదు. ఎవరు రౌడీయిజం ఉంటే వాడు తోకుని పోతే పరిస్థితి, మాట్లాడితే పోలీస్ కేసులు, అక్రమంగా అరెస్టులు, నీటి కోసం కూడా ఎన్నో కేసులు పెట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు దృష్టికి తీసుకొస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మా గూడూరులో 66 చెరువులు ఉన్నాయి. 66 చెరువులకు కూడా దాదాపు 60,000 ఎకరాలకు సంబంధించినటువంటి మాకు అక్కడ ఉంది. దానికి సంబంధించింది ఇప్పుడు 45,000 ఎకరాలకి మా వాళ్ళు నీళ్లు వదిలే కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ముఖ్యంగా గూడూరులో దాదాపు 22,400 ఎకరాలు ఉంటే ప్రస్తుతం 15,000 ఎకరాలకి ఈ యొక్క నీటిని వదిలే కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టారు. అట్లాగే చిల్లకూరులో 24,000 ఎకరాలు ఉంటే అక్కడ 23,000 ఎకరాలకి నీళ్లు వదిలే కార్యక్రమాన్ని ఇక్కడ శ్రీకారం చుట్టారు. కోటలో 14,000 ఎకరాలు ఉంటే అక్కడ 7,000 ఎకరాలకి నీళ్లు వదిలే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. ఇంకా వాకాడులో ఎందుకో 600 ఎకరాలు ఉంటే ఎందుకో తెలియదు, అది మళ్ళీ మళ్ళీ మాట్లాడతాం. డైరెక్ట్ ఆయగాడు కాబట్టి ఆడ ప్రాబ్లం లేదు. ఏదైనప్పటికీ ఒక మంచి కార్యక్రమం ఈరోజు రామకృష్ణ చేతుల మీదుగా, అలాగే మా సూళ్లూరుపేట ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈరోజు జలహారతి కార్యక్రమం కూడా ఇచ్చాం. చాలా సంతోషంగా ఉంది. కానీ రైతులు రాకపోయినా ఇంట్లో సంతోషపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ లో మనకి ఎక్కడ కూడా సాగు చేసుకునే దానికి నీళ్ల అవస్థలు లేవు అనేటువంటి విషయం అందరికి కూడా తెలుస్తుంది. అట్లాగే మా ఎన్డీఏ గవర్నమెంట్ ప్రధాని మోడీ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మనందరికీ నాయకత్వం వహించేటువంటి మా లోకేష్ అన్న, వీళ్ళందరూ ఈరోజు చెప్పింది సూపర్ 6 లో ఏం చెప్పామో అవన్నీ చేసే కార్యక్రమం. మొన్నే రైతు భరోసా వేసాం రెండో విడత. గతంలో 7,000 వేసాం, మొన్న ఒక 7,000 వేసాం. ఇంతకుముందు గవర్నమెంట్లో 12-13 వేలకే వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఆ బటన్ నొక్కేది, సగం మంది పడకుండా ఉండేది, సగం మంది పడేది. మళ్ళీ ఇది వచ్చే సంవత్సరం కొంతమందికి రాకుండా ఉండేటువంటి కార్యక్రమం. కానీ ఇక్కడ పరిస్థితి లేకుండా రెండో విడత రైతు భరోసా వేసిన తర్వాత అధికారుల్ని, నాయకుల్ని రైతుల ఇళ్ళకి వెళ్ళి పోయి వాళ్ళతో మాట్లాడండి. మీరు వెళ్ళి ఎమ్మెల్యేలు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్స్ కానివ్వండి, అలాగే అగ్రికల్చర్ అధికారులు కానివ్వండి, అట్లాగే అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా వెళ్ళి అమ్మ మీకు పడిందా పడలేదా, పడకపోతే అప్పటికప్పటికి పేరు రాసుకుని నెక్స్ట్ పడే విధంగా ప్రయత్నాలు కూడా చేసే కార్యక్రమాలు కూడా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. 29 తేదీ దాకా మా కార్యక్రమాలంతా అయ్యే ఎమ్మెల్యేల కార్యక్రమాలు. ఈరోజు కూడా పోయేదారిలో గొల్లపల్లిలో కూడా ఈ కార్యక్రమం పెట్టాం రైతుల కోసం. ఎందువల్లంటే ఒక విజయనగరం నాయకుడి నాయకత్వంలో ఉన్నాం. ఈరోజు రైతులు కూడా హ్యాపీగా ఉండరు. రైతులతో పోయి నవ్వుకుండా చెప్తున్నారు, పడ్డాయా డబ్బులు పడ్డాయా మాకు అంటే జనవరిలో పడుతుందమ్మా, మూడో విడత కూడా అని చెప్తున్నాము. చాలా సంతోషంగా ఉండరు. ఎందువల్లంటే చెప్పినట్టు చేస్తున్నాం మనం. ముఖ్యంగా మహిళలకి ఈరోజు ఉచిత ప్రయాణం ఏ రాష్ట్రంలో సక్సెస్ కాల మన ముఖ్యమంత్రి గారు సిస్టమేటిక్ గా చేశారు కాబట్టి ఇక్కడ మహిళలంతా ప్రశాంతంగా గూడూరు నుంచి కూరగాయలు కూడా వెళ్ళిపోతున్నారు. నలుగురు మహిళలు చేరి పోయి అక్కడ నుండి తెచ్చుకుంటే వారం రోజులు కూరగాయలు సరిపోయేటువంటి కార్యక్రమం, ఫ్రీగా పోవడం, ఫ్రీగా రావడం. అట్లాగే ఇప్పుడు మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు పాపం విచారింపులకి పెళ్లిళ్ళకి పోతున్నారు, ఎందుకంటే ఫ్రీ బస్సు కాబట్టి. గతంలో మగవాళ్ళం పోయేవాళ్ళం, ఈరోజు ఆడవాళ్ళు వెళ్ళేటువంటి కార్యక్రమం. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారికి ఆడవాళ్ళు అంటే ఒక ప్రేమ, వాళ్ళని సమాజంలో ఎత్తుకి ఎదిగించాలనేటువంటి ఒక తాపత్రయం అప్పటి నుంచి కూడా. ఎందుకంటే దానికోసమే గతంలో వెలుగు అనేటువంటి కార్యక్రమాన్ని ఒకటి పెట్టి అక్కడ మంచి పీజీ చేసినటువంటి విద్యార్థుల్ని అక్కడ ఉద్యోగస్తులుగా చేసి మొత్తం పొదుపు లక్ష్మి గ్రూపు ఏ విధంగా పెట్టాలో, ఒక బ్యాంక్ నుండి లింకేజీలు ఏ విధంగా తీసుకురావాలంటే దానిపైన కసరత్తు చేశాడు ఆయన. అయితే పోయిన గవర్నమెంట్లో పొదుపు లక్ష్మి వాళ్ళందరినీ కూడా వాళ్ళ పార్టీ కార్యక్రమం ఉపయోగించుకున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ పని చేయరు. ఏదన్నా ఉంటే సిస్టమ్. ఇప్పుడు మాకు కూడా మేము తప్పు చేస్తే మాకు కూడా శిక్ష ఉంటుంది. అధికారులు తెలియజేస్తున్నాం, మీకే కాదు సార్, మాకు కూడా శిక్ష ఉంటుంది. మాకు కూడా పెద్ద పెద్ద కాగితాలు పంపిస్తున్నారు ఆ నుంచి, ఏమి ఎందువల్ల నువ్వు అటెండ్ కాలేదు, ఎందువల్ల గ్రీవెన్స్ పెట్టలేదు. ఎందుకంటే మాకు కూడా ఒక గుణపాఠం. అంటే గతంలో కాకుండా ఈసారి ఎమ్మెల్యేలుగా మేము నేర్చుకుంటాం. ఎందుకంటే మూడోసారి మేము ఒకసారి ఓడిపోయాం, రెండుసార్లు ఎమ్మెల్యే అయినాం, నేర్చుకుంటాం. కాబట్టి అలాంటి తర్ఫీదు అనేది చాలా అవసరం. ఏదో ఊరికే గెలిచేసి ఏదో పనులు చేయకుండా గమ్మని తిరిగేసే వ్యవహారం కాదు. మాకు కూడా మీలాగా బాధ్యతలు అప్పచెప్పాడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈరోజు లోకేష్ బాబు గారి నాయకత్వంలో మేము గర్వంగా చెప్తున్నాం, ఎన్నో సంవత్సరాల నుంచి పూర్తి చేయని టీచర్స్ ఉద్యోగాలు దాదాపు 16,000 ఉద్యోగాలని ఫిలప్ చేసిన ఏకైక మగాడు లోకేష్ బాబు గారు అని చెప్పి కూడా మేము ధైర్యంగా చెప్తాం. ఈరోజు ఏ స్కూల్కి వెళ్ళినా మేము చెప్తాం, మా నాయకుడు, మా పార్టీ.
శ్రీశన్న రాజకీయాలు ఎందుకు లేవు? రాజకీయమే తెలుగుదేశం అంతే, దాంట్లో డౌట్ లేదన్నా. మనం ఆయన కాబట్టే మనం ఈరోజు నీళ్లు ఇస్తున్నాం, అందరికి ఇస్తున్నాం. మనం కాబట్టే తెలుగుదేశం పార్టీ గెలిచింది కాబట్టి టీచర్ ఉద్యోగాలు ఫిలప్ చేసాం, మహిళలకి ఉచితంగా బస్సు ఇచ్చాం, గ్యాస్ సిలిండర్ 3 ఇస్తున్నాం, పెన్షన్ 1000 రూపాయలు పెంచాం. అది తెలుగుదేశం పార్టీ. గవర్నమెంట్ తర్వాత కదా మన తెలుగుదేశం పార్టీలో మన నాయకుడు చెప్పిన విధంగా మనం చేసే కార్యక్రమం.
సమస్యలు తెలుసుకోవడానికి నేరుగా మనమే వెళ్తున్నాం సార్.
కాబట్టి ఈరోజు ఇంతకుముందు ఎమ్మెల్యేలని మీరు మామూలుగా జనాల్లో తిరిగే వాళ్ళని చూసుంటారు, ఎక్కడో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మీరు అవునన్నా కాదన్నా, మీరు వద్దన్నా మేము మీ దగ్గరకు వస్తున్నాం. అయ్యా మీ సమస్య చెప్పండి అయినా మేము చేస్తామని. చేయకపోతే మళ్ళీ ఇబ్బంది. మళ్ళీ ప్రతి శుక్రవారం గ్రీవెన్స్ పెట్టాలి మేము. ఈరోజు ప్రతి శుక్రవారం ఉన్నా పథకాలు అందాయలేవో చెప్పాలా.
పథకాలు అందాయో లేదో తెలుసుకోవడానికి.
తర్వాత ఈరోజు ప్రతి 170 నియోజకవర్గంలో ఎమ్మెల్యేకి ఒక ప్రత్యేక ఆఫీస్ ఒకటి కేటాయించారు. గూడూరులో కూడా ఆఫీస్ నేను ఓపెన్ చేశాను. అంటే పర్మనెంట్ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లాగా అది. అక్కడ మనకు నలుగురు ఐదు సిబ్బందిని ఇస్తారు P4 కార్యక్రమం ద్వారా. కాబట్టి అది కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొన్న వచ్చిన అర్జీలన్నీ కూడా ఏ డిపార్ట్మెంట్ పంపిస్తే వాళ్ళే పంపించేస్తారు, వాళ్ళే ఫాలోఅప్ చేసేటువంటి కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మేము ధైర్యంగా తెలియజేస్తున్నాం. మాకు కూడా ఎక్కడో క్షణం తీరిక లేదు, ఎక్కడ కూడా పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే మేము కూడా ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నాం సార్. మీరు అనుకుంటారేమో రాజకీయ నాయకులు చేయండి, మేము కూడా పని మాకు టెన్షన్, ఇంకా టెన్షన్. లోకేష్ బాబు గారు టెలికాన్ఫరెన్స్ అంటే మాకు వణుకు వస్తుంది, ఏం మాట్లాడతాడో ఏం చేస్తాడో అని. ఎందువల్లంటే అట్లా ఉండాలా, అట్టుంటేనే మేము కూడా దారికి వస్తాం, లేదా మేము కూడా ఎవరు మాట వినం. ఈరోజు ఆ పరిస్థితి లేదు తెలుగుదేశం పార్టీలో. ఏ ఎమ్మెల్యే అయినా సిస్టమేటిక్ గా ప్రజలకు అందుబాటులో ఉండాలా, ప్రజా సమస్యలు తెలుసుకోవాలా, అవసరమైతే తీర్చాలా. ఇక్కడ కాకపోతే అక్కడ లోకేష్ బాబు గారి దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గర వెళ్లి సమస్యను చెప్పాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకున్నాం. ఈ రోడ్లు కొద్దిగా ఇబ్బందిగా ఉండే ఆర్అండ్బి సంబంధించిన రోడ్లన్నీ కూడా ఆల్రెడీ చెప్పాము. నెక్స్ట్ ఇయర్ ఫండ్స్ కూడా వచ్చేటువంటి కార్యక్రమం. కాబట్టి కొద్ది గుంటలు చాలా చాలా ఏర్పడ్డాయి. అంటే గత 5 సంవత్సరాల్లో ఒక్క తట్ట మట్టి కూడా వేసిన పాపన పోల వాళ్ళు. మనం వచ్చిన తర్వాత కొన్ని ఆర్అండ్బి రోడ్లని కొన్ని ప్యాచ్లు వేసాం. ఇంకా కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ మేమందరం కూడా అసెంబ్లీలో ప్రస్తావిస్తాం, బాబు గారిని కలుస్తాం, అలాగే ఆర్అండ్బి మినిస్టర్ గారిని కూడా కలిసి ఆ సంబంధించిన రోడ్లన్నీ కూడా చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. మీకు కూడా చాలా ఇబ్బంది. మీ వెంకటగిరి దాకా బ్రహ్మాండం రోడ్డు, వెంకటగిరి నుంచి మా తిప్పారపాడు దాకా అన్యాయం, మనుషులు పోలేని రోడ్డు ఇది, దారుణం పరిస్థితి. ఆల్రెడీ రామకృష్ణ అన్న మన జనార్దన్ రెడ్డి గారు గూడూరుకు వచ్చినప్పుడు కూడా వచ్చి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి చెప్పాడు. అది కూడా ఎస్టిమేషన్ ఏమని చెప్పి కూడా చెప్పారు. అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే మేము ఎమ్మెల్యేలు మీకు చెప్పాలా మేము ఏం చేస్తున్నాము, మీ ఎమ్మెల్యే గారు ఏం చేశారు జనాలకు కూడా చెప్పాలా. చెప్పకుండా గమనంలో కూర్చొని అంటే ఏం మర్చిపోతారు. ఎందుకంటే ఈరోజు తిన్న కూర 2 రోజుల తర్వాత చెప్పలేవు నువ్వు. రోజు గుర్తు చేస్తున్నాం మనం, అయ్యా ఎన్డీఏ గవర్నమెంట్ ఇచ్చింది నీకు, ఈ ఇచ్చింది, ఈ ఇచ్చింది. వాళ్ళు బోరు పుట్టినా పర్వాలా, మనం చెప్పాల్సిందే. పోయినసారి ఫెయిల్ అయినాం మనం, చెప్పినాటివి చేసినాటివి చెప్పక ఫెయిల్ అయినాం. ఇప్పుడు అది వద్దు, ఆ పరిస్థితి లేదు, వాళ్ళు గుర్తు చేయాల్సిందే. ఎందుకంటే ఎవరూ చేయలేరు, తెలుగుదేశం పార్టీ కాకుండా వేరే పార్టీ చేసే పరిస్థితే లేదు పేదోడికి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి పేదోడు ప్రశాంతంగా ఉన్నారు. లేకపోతే పోయిన 5 సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, మేము ప్రశాంతంగా ఉన్నామా? ఒకరు ఎన్ని కేసులు ఉన్నాయి, కాంగ్రెస్ పై ఎన్ని కేసులు ఉన్నాయి, మా పై ఎన్ని కేసులు ఉన్నాయి, ఇంట్లో ఉండి బయట పంపించే పరిస్థితి లేదు. మన నాయకుడు రూల్స్ రెగ్యులేషన్స్ మన బాస్కి ప్రశాంతంగా వాళ్ళు ఎక్కడ ఊరేగింపులు చేసుకోవచ్చు, రప్ప రప్ప అంటారు, ఇంకో అంటారు. ఏం చేస్తాం మనం? ఏంటంటే అంబేద్కర్ గారి రాజ్యాంగం ప్రకారం మన నాయకుడు నడుస్తాడు. అవతల కథ కాదు కదా, వాళ్ళంతా అరాచకాలు ఇంకా కూడా తగ్గల వాళ్ళకి. అంటే 11 సీట్లు ఇచ్చినా కానీ ఇంకా కూడా తక్కువ వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి ఆ 11 కూడా లేకుండా చేయాలి సార్ ప్రజలు, అది అర్థం చేసుకోమని చెప్పి ప్రజలకు నేను తెలియజేస్తున్నాం. అట్లాగే మేము కూడా ఎమ్మెల్యేలు మేము పనిచేయడం మమ్మల్ని ఓడించండి, ఏం మొహమాటలు లేదు దాంట్లో. మీకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఎమ్మెల్యే అంటే పర్ఫెక్ట్ గా ఉంటేనే మీరు ఓట్లేయండి, లేకపోతే మేము కూడా చెప్తున్నా, ఫ్రాంక్గా చెప్తున్నా. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే భావం ఉన్నటువంటి వాడే నిజమైన ఎమ్మెల్యే అని చెప్పి నేను తెలియజేస్తూ ఒక మంచి అవకాశం ఇచ్చాడు మా రామకృష్ణ. ఎందుకంటే ఆ నీళ్ళు అవసరం లేకపోయినా మా కోసం ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు రామకృష్ణకి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, అధికారులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, ఇక్కడ వచ్చిన వెంకటగిరి కాన్స్టిట్యున్సీ అలాగే సూర్యాపేట కాన్స్టిట్యున్సీ వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.